జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథములోని చాప్టరు నాలుగు విభాగం నూట రెండు ఉద్యోగ పర్వం నుండి ధర్మాలు చెప్పుకుంటున్నాం. శ్రీకృష్ణ పరమాత్మ ఉపప్లావ్యపురము నుండి హస్తినకు వచ్చి కురుసభలో ధర్మంగా సంధి ఏర్పాటు చేయడానికి చెప్పాడు. కానీ శ్రీకృష్ణ పరమాత్ముని సంధి వాక్యములను వినలేదు దుర్యోధనుడు. తల్లి తండ్రి చెప్పినా కూడా వినకుండా రాజానుమతి లేకుండానే సభ నుంచి బయటకు నిష్క్రమించాడు దుర్యోధనుడు. దుర్యోధనుడు, అతని మిత్రుడు కర్ణుడు, మామ శకుని, తమ్ముడు దుశ్శాసనుడు, ఇతర మిత్రులంతా కలిసి సభలో ఒక పథకం ఆ దుష్ట చతుష్టయం పన్నుతుంది అంటున్నాడు దుర్యోధనుడు. మిత్రులారా, కర్ణ సోదర దుశ్శాసన, మామ శకుని, ఇతర మిత్రులారా, విన్నారు కదా ఆ కపట కృష్ణుడి మాటలు. ఆ కృష్ణుడు ధర్మపన్నాలు చెబుతూ నా తండ్రిని నా కురు పెద్దలను కూడా అతని వైపు తిప్పుకొని చూస్తున్నాడు. ఇలా నా తండ్రి భీష్ముల వారు, ద్రోణుల వారు, ఇతర వీరులంతా కూడా కృష్ణుని మాయల్లో పడి పాండవుల వైపు వెళ్ళిపోతే మనం తప్పక పాండవులతో ఓడిపోతాం. కనుక అట్లా ఆ శ్రీకృష్ణుని పథకాన్ని మనం పారనీయరాదు. కనుక మనం ఏదైనా పథకం వేసైనా సరే ఆ శ్రీకృష్ణుణ్ణి ఈరోజే ఈ కురుసభలోనే మనం అతన్ని బంధించాలి. బంధించి చెరసాల్లో వేసేద్దాం. బంధించి శ్రీకృష్ణుడిని చెరసాల్లో పెడితే పాండవులు అనుకోకుండానే మనకి శరణార్థులు అవుతారు. వారు కోరలు పీకిన సర్పములు కాగలరు. ఇంకా వారు మనతో యుద్ధము చేయడానికి ప్రయత్నించరు. కనుక మనదే అనుకోకుండా విజయం అని మనం భావించాలి. శ్రీకృష్ణుడే వాళ్ళకి బలము కదా, కనుక ఆ శ్రీకృష్ణుడినే మనం నేడు బంధించుదాం. ఈ పథకం ఎలా ఉందంటారు అనగానే కర్ణుడు, దుశ్శాసనుడు, శకుని, మంచి పథకం వేశావు మిత్రమా, తప్పకుండా ఈ పథకాన్ని తక్షణం మనం అమలు చేద్దాం అంటాడు కర్ణుడు. అలాగే అంటాడు శకుని తమ్ముడు దుశ్శాసనుడు కూడా. ఈ దుష్ట చతుష్టయం యొక్క పన్నాగాన్ని తెలుసుకున్నాడు సాత్యకి. బయటికి వచ్చి, సోదరా కృతవర్మ, మన అన్న శ్రీకృష్ణ పరమాత్ముడినే బంధించాలని చూస్తున్నారు ఈ దుష్ట చతుష్టయం. మనము చాలా జాగ్రత్తగా ఉండాలి. మన వీరులను, మన సైన్యాన్ని జాగరూక చేయుము. నీవు వారిని జాగరూక చేసేలోగా నేను వెళ్ళి ఈ విషయాన్ని అన్న శ్రీకృష్ణుడికి చేరవేస్తాను అంటాడు సాత్యకి. అలాగే సోదరా, నేను తగు చర్య తీసుకుంటాను, నువ్వు వెళ్ళి విషయాన్ని అన్నకి చెప్పిరా అంటాడు కృతవర్మ. సాత్యకి సభలోనికి వెళ్ళి అన్న శ్రీకృష్ణుడికి చెవిలో దుష్ట చతుష్టయం యొక్క దుష్ట పన్నాగాన్ని చెప్పాడు. కృష్ణుడు చిన్న చిరునవ్వు నవ్వాడు. బయటికి మాట్లాడుతున్నాడు సాత్యకి, మహారాజా, మీ ఈ కురుసభ ధర్మముతో ఫడివిల్లుతున్నది కదా? అవును అవును, చాలా ధర్మముగా మీ కురుసభ నడుస్తున్నది. నీ సోదరుడు విదురుడు, నీ తాత గాంగేయుల వారు, ద్రోణాచార్యుల వారు ఇంత ఉన్న ఈ సభలో నీ కుమారుడు దుర్యోధనుడు ఈ దేవుడు శౌరి శ్రీకృష్ణ పరమాత్ముని బంధించాలని ప్రయత్నం చేస్తున్నాడు. అటు చూడు, నీ కుమారుడు ఎంత ధర్మముగా ఈ సభను నడుపుతున్నాడు, మీ కురుసభ ఎంత ధర్మముగా నడుస్తున్నదో చూసి ఆనందించుము అంటాడు సాత్యకి. ఇంకా అంటున్నాడు, మహారాజా ధృతరాష్ట్ర, నీ కుమారులకు అతని మిత్రులకు ఈ శౌరి లక్ష్మీనాథుడిని బంధించుట వీలవుతుందా? బంధించగలరా? మహా అగ్నిని బట్టతో కట్టి బంధించగలరా? ఒడిలో పెట్టి దాచుకోగలరా? ఈ శ్రీకృష్ణ పరమాత్మ ఎవరని అనుకుంటున్నారు? ఈ లక్ష్మీ వల్లభుడు నారాయణుడని మీకు తెలియదా? ఈ నారాయణుడినే ఈ సభలో బంధించడానికి నీ పుత్రరత్నము దుర్యోధనుడు ప్రయత్నం చేస్తున్నాడు. అటు చూడు, మహాదావానము కార్చిచ్చును ఒడిసి పట్టి బుట్టలో పెట్టి మూత పెట్టి ఉంచాలనుకుంటున్నాడు నీ పుత్రుడు దుర్యోధనుడు. పోయే కాలము ఎవరేం చేస్తారు మహారాజా? మీరా మహారాజు పేరుకు నీ కుమారుని దుష్ట చర్యలన్నీ చూస్తూ చేష్టలుడిగి చూస్తున్నారు. నీవు మహారాజువై కూడా నీ కుమారుని దుర్మార్గపు పనులు దుశ్చర్యలు ఆపలేకున్నావు. నీవు కూడా దీనికి తగిన పరిహారము తప్పక చెల్లించుకుంటావు. సాత్యకి మాటలు విన్న మహారాజు కన్నులు గుడ్లు అట్లు ఇటు తిప్పుతున్నాడు. ఊ అనడు ఆనడు. అతని తమ్ముడు మహామంత్రి విదురుడు తుల్లిపడలేశాడు. మహారాజా, జాగరూకత జాగరూకత జాగ్రత్త వహించండి. నీ త కొడుకు దుర్మార్గుడని తెలుసు నాకు, దుష్టుడని తెలుసు నాకు, కానీ దేవాది దేవుడు శ్రీకృష్ణ పరమాత్ముడినే బంధించ చూస్తున్నాడా? ఎంతటి ఘోరము! నీ పుత్రుని దుర్మార్గపు అన్యాయపు దుశ్చర్యల వల్ల కురువంశము త్వరలో నాశనము కానున్నదని నేను ఊహించాను. కానీ ఇంత త్వరగా నాశనం కానున్నదా అని నేను ఊహించలేదు. త్వరపడము మహారాజా, త్వరపడము మహారాజా. నీ కుమారుడికి మంచి చెడు ధర్మము న్యాయము తెలియదు.
మహా కార్చిచ్చులో పడి ముడితువలే నాశనము కానున్నాడు. ఇందరు చెప్పినను కూడా ఇంకా నీ కుమారుడు ఈ శ్రీకృష్ణ ఈ శ్రీకృష్ణ భగవానుడిని సామాన్య రాకుమారుడిగా భావిస్తున్నాడేమో. అతడు లక్ష్మీపతి నారాయణుడు, సర్వలోకేశ్వరుడు, శ్రీమన్నారాయణుడు అష్టమావతారుడై ఈ భూమిపైన ధర్మార్థ కామములను రక్షించాలని, ధర్మ సంస్థాపన చేయాలని అవతరించిన మహానుభావుడు దేవాది దేవుడు అని తెలుసుకోలేకున్నాడు. రోగికి పథ్యము ఇష్టపడని విధంగా నీ కుమారుడికి ఈ దేవాది దేవుడి యొక్క ధర్మ బోధన వినపడలేదు. అవునులే, రోగికి పథ్యము ఇష్టపడునా? ఇష్టపడదు కదా. అలాగుననే ఆయన ధర్మ వాచకములు నీ కుమారుడికి ఇష్టపడలేదు. మహారాజా, త్వరపడము త్వరపడము, నీ కుమారుడు తాను కప్పుకోవలసిన గోతిని అతనే తవ్వుకుంటున్నాడు. నీ వంశము నాశనము కానున్నది. నీకు గర్భశోకము తప్పదు మహారాజా, త్వరపడము త్వరపడము అన్నాడు తమ్ముడు వి విదురుడు. శ్రీకృష్ణ పరమాత్మ మహారాజును చూస్తూ చిన్న చిరునవ్వుతో మాట్లాడుతున్నాడు. మహారాజా, నీ కుమారులకు ఆ దుష్ట చతుష్టయానికి కాలము తీరినది అని నాకు తెలియను. ధర్మదేవత వారిని శిక్షించనుందని కూడా నాకు తెలియను. కానీ ఇంత త్వరగా ఆ శిక్షను అనుభవించాలని నీ కుమారుడు పథకం వేస్తున్నాడు. మనం ఏం చేయగలము? అనుభవించనివ్వండి. మహారాజా, దూతగా వచ్చిన వాడిని గౌరవించవలను, సన్మానించవలను అనేది నీతి. ఆ నీతి తెలియని నీ కుమారులు ఇద్దరు, అలాగునే నీ బావమరిది శకుని, నీ జ్యేష్ఠపుత్రుని సకుడు కర్ణుడు దుష్ట చతుష్టయముగా మారి నన్ను బంధింప చూస్తున్నారు. నన్ను బంధించుట వీరికి శక్యమా? నీవు మహారాజు గనుక, ఈ సభ నీది గనుక నాకు అనుమతి నిమ్ము, వారికి తగిన బుద్ధి చెప్పెదను అంటాడు శ్రీకృష్ణ పరమాత్మ. మహారాజు దుశ్శాసనుడు దుర్యోధనుడిని ఈ పథకం నుంచి ఆపాలని ప్రయత్నిస్తున్నాడు. విదురా విదురా, త్వరగా వెళ్ళుము, ఆ దుష్ట దుర్యోధనుడిని దుశ్శాసనుడిని ఈ సభకు పీల్చుకొని రమ్ము. వారికి పోగాలం దాపురించినది. దేవుడు భగవానుడు శ్రీకృష్ణ పరమాత్ముడినే బంధించ చూస్తారా? త్వరగా పోయి రమ్ము నాయన, త్వరగా త్వరగా పోయి రమ్ము అని కంగారు పడుతూ మాట్లాడుతున్నాడు మహారాజు తన తమ్ముడు విదురుడితో. విదురుడు పోయి వాళ్ళని పిలుచుకొచ్చాడు. వచ్చారు. అప్పుడు చెప్తున్నాడు విదురుడు, మహారాజా, నీ పుత్రుడు ఇద్దరు మీ బావమరిది శకుని కర్ణుడు సభకు వచ్చి ఉన్నారు, మాట్లాడుము అంటాడు మహామంత్రి. దుర్యోధన వైపు చూశాడు మహారాజు. కనిపించకపోయినా అటు మొహం తిప్పాడు. ఓరి దుర్మార్గుడా, ధర్మం తెలియదు, న్యాయము తెలియదు, ఎప్పుడు అసూయతో ఉన్నవాడివి. నీకు ఇట్లాంటి దుర్బుద్ధి ఎలా పుట్టిందిరా? ఇంతటి గొప్ప కురువంశంలో నీలాంటి కలుషాత్ముడు ఎలా పుట్టాడో నాకు అర్థం కావడం లేదు. నీకు ధర్మం తెలియదు, న్యాయము తెలియదు, తల్లి మాట వినవు, తండ్రి మాట వినవు, పెద్దల మాట వినవు, ధర్మంగా ఆలోచన చేయడం కూడా రాదు. దేవాది దేవుడు శ్రీకృష్ణ పరమాత్ముడినే బంధించాలని ప్రయత్నిస్తావా? దుష్టమిత్రుల మాటలు విని దుర్బుద్ధితో ఇలా చెడిపోతున్నావు. నిన్ను నీవు నాశనం చేసుకుంటూ నీ వంశాన్ని కూడా నాశనం చేసుకుంటున్నావు కదరా. నాకు గర్భశోకాన్ని కొరకై నువ్వు జన్మించావా? నీవు నీ శక్తిని, నీ సామర్థ్యాన్ని ఎన్నడూ తప్పుగా లెక్కేసుకుంటావు. శ్రీకృష్ణ పరమాత్ముడు సామాన్య రాకుమారుడా? దేవాది దేవుడని నీకు తెలియదా? అంతటి మహాత్ముడితో ఎలా ప్రవర్తించాలో కూడా నీకు తెలియదా? ఆ మహానుభావుడు శ్రీమన్నారాయణుడని, అష్టమావతారుడని, ధర్మ సంరక్షణార్థము భూమిపైన జన్మించిన నరనారాయణులో నారాయణుడని ఇంత ముందే కదా నారదాదిగా మునులు చెప్పారు. మీ తాత, నా తండ్రి వ్యాసుల వారు కూడా చెప్పి ఉన్నారు కదా. మరి నీకు ఇవన్నీ చెవికెక్కలేదా? ఆ శ్రీకృష్ణ పరమాత్ముడితోనా నీకు వైరము? నీ దుష్ట సాంగత్యము, నీ దుష్ట ప్రవర్తన, నీ దుర్నీతి ఎన్నడికి రా తగ్గేది? ఆ మహనీయుడిని బంధిస్తావా? ప్రచండ వాయువును నీ చేతిలో పట్టి బిగించి ఉంచగలవా? కార్చిచ్చును నీ చేతితో పట్టి ఆపగలవా? కుల పర్వతాలను నీ చేతితో ఎత్తగలవా? మహాసముద్రాలను ఇంకింపగలవా? నీ సాధ్యమవుతుందా? అంతటికంటే కోటాను కోట్ల గొప్పవాడు ఈ శ్రీకృష్ణ పరమాత్మ. అతని నా నీవు బంధించ చూస్తున్నావు. నీకు ధర్మము న్యాయము అస్సలు తెలియదు, నాకు తెలుసు. కానీ కనీసం నీ బలమేమిటో నువ్వు లెక్కించుకోలేవా? అది కూడా నీకు చేత కాదా? మహాత్ముడు దేవాది దేవుడు శ్రీకృష్ణ పరమాత్మనే బంధించ తలిచావా? నిన్ను ఎవరు కాపాడగలరు? నిన్ను నేను ఎలా కాపాడుకోవాలి? నాకు ఈ గర్భశోకం ఎలా పోతుంది? అయ్యో దైవమా, నాకు ఇట్లాంటి దుర్మార్గుడైన పుత్రుడిని పుత్రునిగా కలిగజేశావా? నాకు ఈ గర్భశోకము ఎన్నడికి పోవును? ఇతడు నాకు తప్పక గర్భశోకాన్ని తెచ్చును అంటూ చింతాక్రాంతుడై అటు ఇటు కళ్ళు తిప్పుతూ తల తిప్పుతూ చాలా బాధపడుతున్నాడు మహారాజు. మహారాజు బాధ చూస్తున్నాడు మహామంత్రి విదురుడు. అంటున్నాడు, నాయనా దుర్యోధన, నీకు ఈ అధర్మ పనులు ఎందుకు? ఎందుకు నిన్ను నీవు నాశనం చేసుకుంటూ నీ వంశాన్ని కూడా నాశనం చేసుకోవాలని చూస్తున్నావు? ఆ శ్రీకృష్ణ పరమాత్మని గురించి నువ్వు విన్నావు కదా, ఆయన ఎంతటి గొప్పవాడు, ఎంతమంది దుష్ట రాక్షసులను సంహరించాడో నీకు తెలియదా? తెలిసి కూడా ఎందుకు అతనితో నువ్వు ఈ విధంగా ప్రవర్తించాలని చూస్తున్నావు? తప్పు నాయన, తప్పు. తొందరపడి దావానలాన్ని మృంగాలని చూడకు, నువ్వు మృంగలేవు, నాశనం అయిపోతావు. ఒక్క క్షణమైనా ఒక్కసారి అయినా ఇది ధర్మము, ఇది అధర్మము, ఇది న్యాయము, ఇది అన్యాయము అని ఆలోచించవా? ఇట్లాంటి ఆలోచనలు ఎప్పుడూ నీకు రావా? నీ మిత్రులు చెప్పినవే నీకు వాక్యములా, అదే వేదవాక్యములా? నీవు మనిషి మారవా? వంశాన్ని ఇలా నాశనం చేసుకుంటావా? నీకు చిన్నాటి గురువులు కృపాచార్యులు, తరువాత గురువులు ద్రోణాచార్యులు వారు, మీ తాత భీష్ముల వారు చెప్పిన మాటలు నీకు వంట పట్టనే పట్టలేదా? నీకు నువ్వే తవ్వుకుంటున్నావు. శ్రీకృష్ణ పరమాత్ముడిని బంధించాలని చూస్తున్నావా? నీ తండ్రి బాధ నీకు కొంచెమైనా అర్థం కావడం లేదా? తల్లి మాట వినలేదు, తండ్రి మాట వినలేదు, సంధికి ఒప్పుకోలేదు. నేడు తీరా ఈ భగవానుడిని బంధించాలని చూస్తున్నావా? ఎంతటి అధర్మము, ఎంతటి క్రౌర్యము నీది. తప్పు నాయన, తప్పు, నాశనమైపోతావు. శ్రీకృష్ణ పరమాత్ముడిని శరణు వేడు, శరణు వేడు, శరణు వేడు అని చెప్పాడు విదుర మహాశయుడు. తండ్రి మాట, చిన్నాన్న మాట అస్సలు వినలేదు, లెక్క చేయలేదు దుర్యోధనుడు. తన పన్నాగం ఆపుటలేదు. జై శ్రీమన్నారాయణ.